హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు malai mushroom లేదా malai paneer కూడా అనండి. ఎందుకంటే దీంట్లో మష్రూమ్ యాడ్ చేశాను, paneer యాడ్ చేశాను కాబట్టి మీరు పేరు ఎలా అయినా పిలవండి, కానీ టేస్ట్ మాత్రం అద్భుతంగా ఉంటుందండి. చాలా చాలా బాగుంటుంది. దీన్ని ఎక్కువగా స్టార్టర్స్గా తినండి, లేదు అంటే చపాతీలో కూడా తినొచ్చు. కాకపోతే స్టార్టర్స్లో అయితే ఇంకా చాలా బాగుంటుంది, అంటే స్నాక్ లాగా చాలా చాలా బాగుంటుంది. సో డెఫినెట్గా ట్రై చేయండి మలై మష్రూమ్. సో టేస్ట్ మాత్రం అద్భుతంగా ఉంటుంది, నేను మరీ మరీ చెప్తున్నాను. జస్ట్ మీకు ఒక 10-15 నిమిషాల్లో రెడీ అయిపోతుందండి ఈ స్నాక్. అసలు టైం పట్టదు, కానీ టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి, చాలా సింపుల్. సో చూసారు కదా, ఫస్ట్ ఇక్కడ మనము స్టవ్ మీద కడాయి పెట్టుకొని బటర్ వేసుకోవాలి. ఇది బటర్లోనే చేయాలి అండి. సో బటర్ వేసుకోండి. బటర్ ఇలా కంప్లీట్గా మెల్ట్ అయిన తర్వాత సో చూసారు కదా, ఇక్కడ నేను మష్రూమ్స్, క్యాప్సికమ్, టమాటో, ఆనియన్స్ ఇవన్నీ ఇలా సన్నగా కట్ చేసుకోవాలి. ఆనియన్స్, టమాటో, మష్రూమ్స్ ఇవి మాత్రం కొద్దిగా పెద్ద సైజులో కట్ చేసుకోండి. టమాటాలని మధ్యలో ఉన్న ఇత్తులు ఉంటాయి కదా, అవి తీసేసుకొని జస్ట్ అలా పొడు పొడు ఒక 4 పీసెస్, ఒక టమాటాని 4 ముక్కలుగా మాత్రమే చేసి ఇలా పెద్ద పెద్దగా కట్ చేసుకోండి. ఫస్ట్ ఇవన్నీ వేసుకోండి. ఇవన్నీ వేసుకొని ఒక్క నిమిషం పాటు అలా ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు మనము దీంట్లో పెప్పర్ ఒక స్పూను, మిరియాల పొడి. ఈ మిరియాల పొడి కొంచెం ఎక్కువగా వేసుకోండి, ఎందుకంటే మనకి ఇదే కారం సరిపోతుంది కాబట్టి మనం ఇంకా ఎక్స్ట్రా కారం యాడ్ చేస్తలేము ఇందులో. కాబట్టి మష్రూమ్ ఒక స్పూను, ఆరిగానో అని దొరుకుతుంది, ఆరిగానో అదొక స్పూను, అలాగే ఒక స్పూను చిల్లీ సాస్ అని దొరుకుతుంది కదా, అది ఒక స్పూను. ఇవన్నీ వేసేసి కలిపేసుకోండి. ఇంకా కలిపేసి ఒక 5 నిమిషాలు మనకి మష్రూమ్స్, టమాటో, క్యాప్సికమ్ ఇవన్నీ కొంచెం మగ్గినాక మనం paneer వేసేద్దాం. సో చూసారు కదా, ఇలా కలిపేసుకొని ఒక 5 నిమిషాలు ఉడికించుకుందాం. సో చూసారు కదా, ఇక్కడ నాకు ఒక 5 నిమిషాలలో మంచిగా ఉడికిపోయింది. ఇప్పుడు paneer యాడ్ చేద్దాం. కొంచెం paneer తొందరగా ఉడికిపోతుంది కదా, అందుకని కొద్దిగా లాస్ట్లో వేసాను నేను పనీరు. సో చూసారు కదా, అలా paneer కూడా వేసేసి కలిపేసి ఇంకొక 2 నిమిషాలకి మనకి paneer ఉడికిపోతుంది. మనకి టైం ఎక్కువ కూడా పట్టదు paneer ఉడకడానికి, అందుకని paneer కూడా వేసేసి ఇంకొక 2 నిమిషాలు ఉడికించుకుందాం. ఈలోపు మనం దీనికి మలై అన్నాం కదా, ఆ మలైని మనం ప్రిపేర్ చేసుకుందాము. ఫస్ట్ ఒక బౌల్ తీసుకొని అందులో ఒక 2 స్పూన్స్ క్రీమ్ వేసుకోవాలి. జస్ట్ ఫ్రెష్ క్రీమ్ అండి. ఫ్రెష్ క్రీమ్ వేసుకొని ఇలా మంచిగా బీట్ చేసుకొని పెట్టుకోండి. దాంట్లో పాలు యాడ్ చేసుకుంటూ ఆ బౌల్ నిండా చేసేసుకుందాం, రెడీ చేసుకుందాము. జస్ట్ క్రీము, మిల్క్ అంతే అండి. అదే మలై మనకు రెడీ అయిపోతుంది. సో చూసారు కదా, మీ మీ క్వాంటిటీని బట్టి మీరు క్రీమ్ వేసుకోండి. ఇక్కడ నేను చూసారు కదా, ఒక మష్రూము ఒక ప్యాకెట్ వేసాను అండ్ పనీరు ఒక 5-6 స్లైసులు వేసాను అంతే. సో ఈ క్వాంటిటీకి నేను 2 స్పూన్ల క్రీము, పాలు ఒక బౌల్, ఆ బౌల్ చూసారు కదా, ఆ బౌల్ నిండా వేసాను. మీరు మీ క్వాంటిటీని బట్టి మీరు క్రీమ్ పెంచడం కానీ తగ్గించడం కానీ చేయండి. సో చూసారు కదా, ఇలా మంచిగా అన్నీ ఉడికిపోయిన తర్వాత మనం రెడీ చేసుకున్న ఆ పాలు, ఆ క్రీమ్ ఉంది కదా, అది కూడా వేసేసి ఒక్క 2 నిమిషాలు ఉడికించుకొని బంద్ చేసేయండి. అంటే మనకి కొంచెం చిక్కపడేంత వరకు ఉడికించుకొని ఇంకా బంద్ చేసేయండి. ఎక్కువ ఉడకొద్దండి, క్రీమ్ కానీ పాలు కానీ. జస్ట్ అలా చిక్కపడేంత వరకు ఉడికించుకొని ఇంకా స్టవ్ బంద్ చేసుకొని సర్వ్ చేయండి. పిల్లలకు ఒక్క ముక్క కూడా మిగిలించకుండా మొత్తం తినేస్తారు, అంత బాగుంటుంది. సో డెఫినెట్గా ట్రై చేయండి. ఇలాంటి మంచి మంచి రెసిపీస్ అసలు నాకు తెలిసి మీకు ఇలాంటి మంచి మంచి కంటెంట్ ఉన్న వీడియోస్ మీరు యూట్యూబ్లో ఫస్ట్ టైం చూస్తూ ఉంటారు. సో కాబట్టి ఇలాంటి మంచి మంచి వీడియోస్ మరిన్ని చూడాలి అంటే నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు నా రెసిపీస్ అన్నీ రెస్టారెంట్స్లో ఎలా అయితే ఉంటాయో టేస్ట్ అవన్నీ నా ఛానల్లో తప్పకుండా నేను పోస్ట్ చేస్తూ ఉంటాను. కాబట్టి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అవుతూ ఉండండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కన బెల్ సింబల్ ఉంటుంది కదా, అది ప్రెస్ చేయండి. అది ప్రెస్ చేస్తే మీకు ఎప్పుడు నేను వీడియోస్ పెట్టినా నోటిఫికేషన్ వస్తుంది. సో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుంటారు కదా. అలాగే మీకు ఈ రెసిపీ నచ్చినట్టయితే ఒక లైక్ ఇవ్వండి. లైక్ ఇవ్వడం ద్వారా మిగతా చాలామందికి ఈ వీడియో షేర్ అవుతుంది. సో తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. సో చూసారు కదా, క్రీమీ క్రీమీగా చాలా చాలా బాగుంటుందండి ఈ రెసిపీ. సో తప్పక ట్రై చేయండి. జస్ట్ ఒక 5 to 10 మినిట్స్లో మనకి రెసిపీ అనేది రెడీ అయిపోతుంది. జస్ట్ పిల్లలకి స్నాక్గా పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు.